హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా అబ్బాయి సింగపూర్కి వెళ్ళే ముందు రోజు మా అబ్బాయికి ఏమేమి ప్రిపరేషన్ చేశానో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఉదయాన్నే టిఫిన్ చేసేసి ఇంక బయలుదేరేసాము. ఎందుకంటే షాపింగ్కి అవన్నీ ఉన్నాయి కదా, అన్నీ రెడీ చేయాలనేసి ఉదయాన్నే ఏమేం కావాలో మొత్తం తీసుకొని వచ్చేసాము. తర్వాత ఏమో ఇంకా భోజనానికి పీతల కర్రీ చేశాను. పీతల కర్రీ అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అండి. చాలా టేస్టీగా కూడా వచ్చి కుదిరింది. ఎందుకంటే మనము ఎప్పుడన్నా ఒకసారి తెచ్చుకుంటాము, రోజైతే ఎక్కువ తినం, కానీ ఎప్పుడన్నా ఒక్కసారి తెచ్చుకున్నప్పుడు మసాలా వేసి కర్రీ చేస్తాను. లేకపోతే పీతల బిర్యానీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి పీతల కర్రీ, ఫిష్ ఫ్రై చేశానండి. ఫిష్ ఫ్రై అంటే మనం ఎక్కువ ఆయిల్ వేసి అట్లా ఫ్రై చేసామంటే బాగుండదు. మనము ఫస్ట్ చేపలు బాగా నీట్గా వాష్ చేసేసుకొని తర్వాత ఉప్పు, పసుపు, మిరప్పొడి, అల్లం, తెల్లగడ్డ అవన్నీ కూడా చేపలకి మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టేసి ఒక 2 గంటల తర్వాత ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం పెనం మీద కొంచెం ఆయిల్ వేసి చేప ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇవన్నీ కూడా రెడీ చేసేసుకొని ఇంక భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా రెడీ అంటే బ్యాగ్ సర్దేస్తున్నాము. ఎందుకంటే ఇవన్నీ కూడా ఫస్ట్ బ్యాగ్ సర్దేసి పక్కన పెట్టేసామంటే సగం పని అయిపోతుంది. ఇవన్నీ కూడా ఆడపిల్లలు అంటే చాలా ఐటమ్స్ ఉంటాయండి. మగపిల్లలకి ఏముంది, బట్టలు, క్రీములు, పేస్ట్లు అవన్నీ కూడా ఉంటాయి అంతేను. ఇంకా పర్ఫ్యూమ్స్ అలా ఉంటాయి. అదే ఆడపిల్లలకైతే చాలా అంటే డ్రెస్సెస్ ఎక్కువగా అట్లా తెచ్చుకుంటూ ఉంటారు కదా. నాకైతే ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అండి. పిల్లలకి రెడీ చేయడం కానీ, పిల్లలతో ఎక్కువ నాకు ఎవరైనా పక్కన ఎవరైనా ఉన్నా, ఆడపిల్లలు ఉన్నా సరే వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాను. నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళకి అన్నీ రెడీ చేసి చూసుకోగలుగుతాము. మగపిల్లలది ఏముంది, ఒక ప్యాంట్ షర్ట్ వేసేసుకున్నారా, అంత ఏదన్నా వాచ్ పెట్టుకున్నారా సరిపోతుంది. తర్వాత ఇద్దండి బట్టలన్నీ వేరే సూట్ కేసులో సర్దేశాడు. ఇవి స్నాక్స్ ఇవన్నీ కూడా దీంట్లో సర్దేస్తున్నాడు అనమాట సూట్ కేసుల్లో. తర్వాత ఏంటంటే నేను ఎక్కువ ఆయిల్ ఫుడ్ అలాంటివన్నీ ఏం పంపించట్లేదు. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఒక 2 కేజీలు జీడిపప్పు, 2 కేజీలు బాదం పప్పు, తర్వాత ఖర్జూరం, సియా సీడ్స్, నువ్వులుండలు, సున్నుండలు ఇవన్నీ కూడా రెడీ చేసి పంపించాను. తర్వాత సాయంత్రం స్నాక్స్లోకి చికెన్ కర్రీ, వడలు, మినప వడలండి. మినప వడలు అంటే మా అబ్బాయికి చాలా అంటే చాలా ఇష్టం. మినప వడలు, చికెన్ కర్రీ అంటే మా అబ్బాయికి ఎక్కువ ఏవి ఇష్టం అంటే ఈ ఒకటే కాంబినేషన్ ఎక్కువ అంటే ఇష్టం. చికెన్కి గారెలకి కూడా టేస్ట్ బాగుంటుంది కదా. స్నాక్స్కి ఇవన్నీ రెడీ చేసేసి ఇంకా బ్యాగ్ సర్దేశాం కదా. అసలు బ్యాగ్ సర్దేసరికి సగం, ఇంకా మళ్ళీ వెయిట్ ఇన్ని కేజీలు అని ఉంటుంది కదా, ఆ వెయిట్ చేపించేసి ఇంకా ఉదయాన్నే బయలుదేరేసాము చెన్నై ఎయిర్పోర్ట్కి. ఉదయాన్నే 3:30 కల్లా బయలుదేరేస్తే 8 గంటలకల్లా ఫ్లైట్ ఉందంట. అందుకని మేము ఉదయాన్నే బయలుదేరేసాము. తర్వాత నెక్స్ట్ వీడియో తర్వాత పెడతాను. Thank.